Hi hello, welcome to Rudra news. నేను సౌందర్య. మత విశ్వాసాలను దెబ్బతీసేలా వ్యవహరించినా, ఆ తరహాలో మాట్లాడినా, చివరకు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా అదో పెద్ద నేరంగా మారుతోంది పాకిస్తాన్లో. తాజాగా అలాంటి పనులకు పాల్పడిన నలుగురికి మరణశిక్ష విధిస్తూ అక్కడి న్యాయస్థానం తీర్పును ఇచ్చింది. ఇంతకీ వారు చేసిన ఘోరమైన నేరం ఏమిటంటే, మహ్మద్ ప్రవక్తను, ఆయన భార్యలను తప్పు పెడుతూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం. ఇలాంటి చేష్టలకు పాల్పడిన వారిని అదుపులోకి తీసుకున్న అక్కడి పోలీసులు వారిపై తీవ్ర నేరారోపణల్ని చేశారు. దీనిపై విచారించిన న్యాయస్థానం తాజాగా నలుగురికి మరణశిక్ష విధిస్తూ నిర్ణయం తీసుకున్నారు. అంతేకాదు, కొందరికి 80 ఏళ్లు జైలు శిక్ష, 52 లక్షల రూపాయల జరిమానాతో పాటు ఇతర తీవ్ర శిక్షల్ని విధించింది లాహోర్ కోర్టు. నిందితులు మహ్మద్ ప్రవక్తను, ఆయన భార్యల్ని, సహచరుల్ని నిందిస్తూ 4 వేర్వేరు ఐడీల నుంచి పోస్టులు పెట్టిన వైనం నిరూపితమయ్యింది. పాకిస్తాన్లో దైవాన్ని, మతాన్ని దూషిస్తే తీవ్రమైన శిక్షలు విధించేలా కఠిన చట్టాలు ఉన్నాయి. ఇంతలా మతానికి ప్రాధాన్యతను ఇచ్చే దేశంలో మతపరంగా మైనారిటీలను, ఇస్లామేతర వర్గాలకు చెందిన వారిని మాత్రం తీవ్రంగా వేధింపులకు గురి చేయడం, చట్టాన్ని దుర్వినియోగం చేయడం లాంటివి చేస్తున్నారంటూ ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ గతంలోనే ఆరోపించిన సంగతి తెలిసిందే. మతం ఏదైనా అన్ని మతాల్ని సమానంగా చూసే ధోరణి లేకున్నా ఇతర మతాల్ని గౌరవించే తీరు పాకిస్తాన్లో అస్సలు ఉండదన్న విమర్శలు బలంగా వినిపిస్తూ ఉంటాయి. చూశారు కదా, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please do subscribe Rudra news.